శ్రీగురుభ్యో నమః. శ్రీమహాగణాధిపతయే నమో నమః. వాగీశాద్యా సుమనస సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా సుస్తన్నమామి గజాననం. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. శారదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. మాలాం కుండీం చ డమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. కాషాయవస్త్రం కరదండధారిణం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషితభూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జితేంద్రియగణాగ్రణీరభిరతపరే బ్రహ్మణి కలౌ శృతిపధావనే అత్రితనయో అవతీర్ణత్వయం. కరాత్తసుఖమండలః కుమతఖండనే దండభృత్ పరప్రణతవత్సలో జయతి వాసుదేవో గురుః. వాసుదేవ సరస్వత్యై భక్తానాం కామధేనవే దత్తాత్రేయ అవతారాయ టేంబే స్వామిన్నమోస్తుతే. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతర్మూలవాసినం భావయామి పవమాననందనం. అంజనానందనం వీరం జానకీశోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగితాం అజాడ్యం వాక్పటుత్వం విజయం చ హనుమత్స్మరణాద్ భవేత్. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాత్మధ్యాననిరతం విషయేభ్యః పరాంముఖం నౌమి శాస్త్రేషు నిష్ణాతం చంద్రశేఖరభారతీ. వివేకినం మహాప్రజ్ఞం ధైర్య ఔదార్యక్షమానిధిం సదాభినవపూర్వంతం విద్యాతీర్థగురుం భజే. భారతీకరుణాపాత్రం భారతీపదభూషణం భారతీపదమారూఢం భారతీతీర్థమాశ్రయే.
అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. భారతీకరుణాలబ్ధం తీర్థరాశిం తపోనిధిం భక్తబోధప్రదం పూజ్యం భారతీతీర్థమాశ్రయే. విద్యావినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీ. సర్వచైతన్యరూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం వ్యానః ప్రచోదయాత్. సభాయే నమః. దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరుల యొక్క పరిపూర్ణ అనుగ్రహ ఆశీస్సులతో విజయవాడ పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి మారుతి వ్యాయామశాల ఆవరణలో ఉండేటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి యొక్క ఉత్సవాల సందర్భంలో, అంటే హనుమత్ జయంతి ఉత్సవాల సందర్భంలో సంకల్పించిన భార జగద్గురు వైభవం అనేటువంటి కార్యక్రమంలో జగద్గురువుల యొక్క విభూతి, దక్షిణామ్నాయ శృంగేరి పీఠ మర్యాదలకు సంబంధించిన విషయాన్ని మనం రోజు అనుకుంటున్నాం. ఈరోజు మన కార్యక్రమంలో నాలుగవ రోజు, అంటే మనం సగంలోకి వచ్చేసాం. స్వామివారి యొక్క గురువుగారి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో, వారి యొక్క కేవల అనుగ్రహంతోనే ఇక్కడ ప్రవచించడం జరుగుతోంది. స్వామివారు భారతీతీర్థ స్వామివారు దక్షిణామ్నాయ పీఠానికి ముప్పై ఆరవ జగద్గురువుగా ఉన్నారు. అటువంటి ముప్పై ఆరవ జగద్గురువుగా ఉండేటువంటి స్వామివారు అపారమైనటువంటి కరుణతో సర్వజీవుల్ని కూడా ఆదరిస్తూ సమస్తమైనటువంటి జీవలోకానికి కూడా మంగళం జరగాలి, అంటే శుభం జరగాలనేటువంటి ఉద్దేశంతో సర్వకాల సర్వావస్థల్లో వారి యొక్క తపస్సునంతా కూడా ధారపోసి జగత్తుకు సంబంధించినటువంటి విశ్వకళ్యాణ హేతువైనటువంటి అనుష్ఠానాన్ని చేస్తూ అంతర్ముఖులై ప్రస్తుతము శృంగేరి మహాక్షేత్రంలో విరాజిల్లుతున్నారు. మన జన్మ అదృష్టం ఏంటంటే భగవత్ శంకర భగవత్పాదుల వారిని నేరుగా చూడలేని మనము ఆ స్థాయిలో తపస్సు, జ్ఞానము, వైరాగ్యము అన్నీ రాశీభూతమైనటువంటి స్వామివారిని దర్శించేటువంటి అదృష్టం మనకు కలగడం అనేది ఇది జన్మజన్మాంతర సుకృతం. అంటే ఈ కాలంలో జీవించి ఉన్న వాళ్ళందరూ కూడా వేరే అనుష్ఠానాలు వేరే ఏం చేయకపోయినా సదాచారవర్తనులై జగద్గురువుల యొక్క చరణ సాన్నిధ్యంలో వారు చెప్పిన ఉపదేశాన్ని వారి అడుగుజాడల్లో నడుస్తూ ధర్మ మార్గంలో నడవటమే జన్మకి సార్థకత్వం. అటువంటి స్వామివారు వారి యొక్క గురువైనటువంటి అభినవ విద్యాతీర్థ స్వామివారు సంకల్పించి సాగించినటువంటి ఆ పరిపాలన సంబంధించిన విషయాలు, వచ్చినటువంటి భక్తులకి ఆస్తికులైన వారికి సంబంధించిన వసతుల విషయంలో అనేకంగా ఆలోచించేవారట. అయితే వారు వైద్య సౌకర్యం గురించి ప్రాథమికంగా కొంచెం ఆలోచించారు అభినవ విద్యాతీర్థ స్వామి వారు. అయితే ఆ కాలానికి అది సరిపోయింది. తర్వాత తర్వాత అంటే మొట్టమొదట వైద్యం ఎక్కువగా అవసరం లేని జీవులు ఉండేవాళ్ళు సమాజంలో. తర్వాత వైద్య అవసరాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మన ఆహార విహారాలు సక్రమంగా లేకపోవడం వల్ల వైద్య సౌకర్యం ఎక్కువ అవసరం అవుతుంది. అట్లా కాలం ప్రకారం ఆ జగద్గురువులు భారతీతీర్థ స్వామి వారు అక్కడ ఉండేటువంటి చుట్టుపక్కల గ్రామాలు, శృంగేరి పట్టణము చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించినటువంటి ఆ జనులందరికీ కూడా ఇక్కడ ఎక్కడా జాతి భేదం కానీ, స్త్రీ పురుష భేదం కానీ, వయోభేదం కానీ లేకుండా అక్కడ ఉండేటువంటి సర్వజీవులకి ఆ ప్రాంతాల్లో, ఎందుకంటే అది పూర్తిగా అరణ్య ప్రాంతం, అంతా ఘాట్ రోడ్లతో నిల నిలయంగా ఉంటుంది. సంవత్సరంలో ఎనిమిది నెలలు వర్షమే ఉంటుంది, నిరంతరము వర్షం వస్తూ ఉండేటువంటి ఆ సందర్భంలో అనేకమైనటువంటి వైద్య అవసరాలు ఉంటాయి. కనుక వాటికి సంబంధించి వై శారదా ధన్వంతరి వైద్యశాల అనేటువంటిది స్థాపించారని, అది కొనసాగించారని గతం గతంలో నిన్నటి రోజున చెప్పుకున్నాం. అయితే అందులో ఉండేటువంటి ఆధునికమైనటువంటి వసతుల కోసం విదేశాల నుంచి కూడా కొన్ని పరికరాలను తెప్పించడం, అది భక్తులందరికీ కూడా ఉచితంగా అందేటట్టుగా చేయడం ప్రత్యేకంగా గమనించారు. ఈ విశేషమైనటువంటి వస్తువులు తెప్పించడమే కాకుండా వైద్యులను కూడా దేశంలో నలుమూలల నుంచి ఎవరైతే శ్రేష్టమైనటువంటి ఆయుర్వేదంలో, హోమియోలో పరిశోధన చేయగలిగినటువంటి స్థాయిలో ఉన్నారో అటువంటి వైద్యుల్ని తీసుకొచ్చి అక్కడ ప్రత్యేకంగా వైద్యశాలని కొంచెం అప్డేట్ చేశారంటే చాలా సౌకర్యాలతో ఆధునీకరించడం అనేది జరిగింది. పంతొమ్మిది వందల డెబ్ తొంభై ఏడవ సంవత్సరంలో అభినవ విద్యాతీర్థ స్వామివారు వారి యొక్క గురువుగారి యొక్క సంస్మరణతో, వారి మీద ఉండే అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలతో తొంభై ఏడవ సంవత్సరంలో Vidyatirtha out patient ward, O P ward అంటారే, దాన్ని కూడా ప్రా ప్రారంభించారు. అదేవిధంగా తొంభై ఏడులో ఇట్లా చేస్తే తొంభై తొమ్మిదిలోకి వచ్చేటప్పటికి ఆ చిక్కమంగళూరు దగ్గరలో ఉండేటువంటి పెద్ద పట్టణం అది, చిక్కమంగళూరులో కూడా మొదటిసారిగా బ్లడ్ బ్యాంకును ప్రారంభించారట, రక్తనిధి కేంద్రం. ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా అత్యవసరం వస్తే రక్తాన్ని అందించడానికి సంబంధించినటువంటి రక్త నిల్వ కేంద్రాన్ని, బ్లడ్ బ్యాంక్ అంటారు కదా, అది స్థాపించారట. ఆ తర్వాత అక్కడ అత్యవసర చికిత్సకు సంబంధించినటువంటి అంటే ఎమర్జెన్సీ వార్డును కూడా ప్రారంభించడం జరిగింది. ఇట్లా తొంభై తొమ్మిదవ సంవత్సరంలో, తొంభై ఏడులో తొంభై తొమ్మిదవ సంవత్సరంలో అంటే ఆ మూడు సంవత్సరాలు కూడా పూర్తిగా వైద్య సౌకర్యాల మీదే మనసు పెట్టడం అనేది స్వామివారికి ఉండేటువంటి జీవకారుణ్యం, సర్వజీవుల పట్ల ఉండేటువంటి ఆదరభావం. ఇక వారికి ఉండేటువంటి అభిలాష జీవులందరికీ కూడా ఉపాధి కలిగించడం, సౌకర్యాలు కలిగించడం, క్షేమంగా ఉండడం, సద్ధర్మం మీద మనసు పెట్టడం అనేది జీవుల్ని ఉద్బోధిస్తూ వారి యొక్క అనుగ్రహ భాషణాల్లో కేవలం జీవుడు ఎట్లా తరిస్తాడు అనే విషయాన్ని అనేక మార్గాల ద్వారా ఉపనిషత్తులు, వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, అదేవిధంగా శంకర సాహిత్యంలో ఉండేటువంటి స్తోత్ర సాహిత్యంలో ఉండే అందమైన విలువలు చెప్తూ అనుగ్రహ భాషణం చేయడం అనేది వారి నిత్యము జరిగేదిట. అయితే ఇట్లా ఉంటూ ఉండగా లౌకికమైనటువంటి సామాన్య జనులకు అనుగ్రహ భాషణం ఉపయోగపడుతుంది. కానీ ఆ మూలమైనటువంటి వేద పోషణ, శాస్త్ర పోషణ చేయకపోతే భవిష్యత్ తరాల్లో ఏదైతే సనాతన ధర్మానికి ప్రాణభూతమైనటువంటి వేదశాస్త్రాలు ఉన్నాయో అవి లుప్తమవుతాయి. కనుక ఇప్పటికే వేదంలో అనేక శాఖలు లోపించినాయి. కారణాంతరాల వల్ల వేదంలో ఉండేటువంటి అనేక శాఖలు లోపించి పరిమితమైనటువంటి శాఖలు మాత్రమే మిగులున్నాయి. కారణం ఏంటంటే ఈ వేద విద్యని ఎక్కువగా విరళంగా చదువుకో అభ్యసించకపోవడం వల్ల.
దీన్ని గుర్తించినటువంటి స్వామివారు వేదముతో పాటు శాస్త్రపోషణ కూడా జరగాలని వేదపోషక సభ అనేటువంటిది వారి గురువుగారు వేదపోషక సభ పెడితే వీరు శాస్త్ర సంవర్ధిని సభ అని పెట్టారు. అంటే వేదానికి వేదానికి పుష్టి కలిగి, అంటే వేదాన్ని అన్వయం చేసుకొని వేదం లోకంలో ప్రచారం చేయాలంటే శాస్త్ర మర్యాద కూడా తెలియాలి. అంటే శాస్త్రాలు తెలిస్తే కూడా వేదానికి సంబంధించిన యథార్థ తత్వాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. కనుక షట్శాస్త్ర పండితుడైతేనే నిజమైన పండితుడని పూర్వకాలంలో అనుకునేవాళ్ళు. ఆరు శాస్త్రాల్లో పండితుడైతే నిజ యథార్థమైన పండితుడిగా చెప్పుకునేవారు.